గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, న్యూస్ ఛానల్స్లో ఒకే ఒక్క పేరు మారుమోగిపోతుంది. అదే immadiravi. iBomma వెబ్సైట్ వెనుక ఉన్నది ఇతనే అని పోలీసులు అరెస్ట్ చేశారని వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఒక నేరం జరిగినప్పుడు అందరూ ఆ వ్యక్తిని తిడతారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్లో ఉంది. సోషల్ మీడియాలో నైంటీ పర్సెంట్ మంది రవణ బయటికి రావాలి, మా పాలిట దేవుడు అని కామెంట్స్ పెడుతున్నారు. అసలు ఒక పైరసీ వెబ్సైట్ నడిపే వ్యక్తిని జనాలు ఎందుకు అంతలా ఓన్ చేసుకుంటున్నారు? మరో పక్క సినిమా ఇండస్ట్రీ మా కష్టాన్ని దోచుకుంటున్నారు, సినిమాని చంపేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అసలు తప్పు ఎవరిది? టికెట్ రేట్లు, పాప్కార్న్ రేట్లు భరించలేక జనం iBomma వైపు వెళ్తున్నారా, లేక ఉచితంగా చూడటానికి అలవాటు పడిపోయారా? immadiravi అనే వ్యక్తి కేవలం ఒక టెక్నికల్ పర్సన్ మాత్రమే కాదు. కానీ iBomma అనే పదం తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉండరు. ముఖ్యంగా కరోనా తర్వాత ఓటీటీల హవా పెరిగాక ప్రతి వారం రిలీజ్ అయ్యే సినిమాలని సబ్స్క్రిప్షన్లు కట్టి చూడలేని వారికి iBomma ఒక దిక్కులా మారింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, జనాలకి పైరసీ చూడటం ఇష్టం ఏమీ లేదు. కానీ ఒక మధ్యతరగతి కుర్రాడికి లేదా ఒక స్టూడెంట్కి నెలకు నాలుగు నుంచి ఐదు సినిమాలు చూడాలంటే ఓటీటీ సబ్స్క్రిప్షన్ వేలల్లో అవుతాయి. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్, ఆహా, హాట్స్టార్ ఇలా అన్నిటికీ కట్టలేక ఒక్క క్లిక్తో సినిమా ఇచ్చే ప్లాట్ఫామ్ని వాళ్ళు దేవుడిలా చూస్తున్నారు. అందుకే రవి అరెస్ట్ని వాళ్ళు తమ ఎంటర్టైన్మెంట్ మీద జరిగిన దాడిలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు నాణ్యానికి రెండు వైపు చూద్దాం. అసలు జనాలు థియేటర్కి ఎందుకు రావడం లేదు? కేవలం పైరసీ వల్లేనా? కాదు. అసలు సమస్య అఫోర్డబిలిటీ. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం అంటే భార్య, భర్త, ఇద్దరు పిల్లలు కలిసి సినిమాకి వెళ్తే అక్కడ అయ్యే ఖర్చు ఎంతో చూద్దాం. మల్టీప్లెక్స్లో ఒక్కో టికెట్ టూ ఫిఫ్టీ నుండి త్రీ ఫిఫ్టీ వరకు, పార్కింగ్ ఖర్చులు, ఇంటర్వెల్ స్నాక్స్. ఇది అసలు సమస్య. బయట ఇరవై రూపాయలకి దొరికే వాటర్ బాటిల్ లోపల యాభై రూపాయలు ఉంటుంది. యాభై రూపాయల పాప్కార్న్ లోపల త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అంటే సినిమా టికెట్ కంటే పాప్కార్న్ రేట్ ఎక్కువ. ఇంటర్వెల్లో పిల్లలు అడిగితే కాదనలేక, కొనివ్వలేక తండ్రి పడే బాధ అది చెప్పలేం. మొత్తం మీద ఒక సినిమాకి వెళ్తే థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు అవుతుంది. నెల జీతం ఇరవై వేల ఉన్న సామాన్యుడు మూడు గంటల సినిమా కోసం మూడు వేలు ఎలా ఖర్చు పెట్టగలడు? అందుకే వాళ్ళు మాకు థియేటర్ వద్దు, ఫోన్లోనే చూసుకుంటామని iBomma వైపు వెళ్తున్నారు. థియేటర్ యాజమాన్యాలు ఈ ఖర్చుని తగ్గించినంత వరకు పైరసీని ఆపడం కష్టమని పబ్లిక్ టాక్. సరే, మరి జనాల వైపు న్యాయం ఉంది కాబట్టి పైరసీని సమర్థిద్దామా అంటే అస్సలు చేయకూడదు. ఎందుకంటే సినిమా అనేది కేవలం హీరో, ప్రొడ్యూసర్ మాత్రమే కాదు. ఒక సినిమా మీద ఆధారపడి వేల కుటుంబాలు బతుకుతున్నాయి. సెట్లో పనిచేసే కార్మికులు, పోస్టర్ అంటించేవారు, థియేటర్ స్టాఫ్, చిన్న డిస్ట్రిబ్యూటర్స్. మనం పైరసీలో సినిమా చూసినప్పుడు ఆ డబ్బు నిర్మాతకి రాదు. నిర్మాతకి డబ్బు రాకపోతే మళ్ళీ సినిమా తీయలేడు. సినిమా తీయకపోతే ఆ కార్మికులందరికీ పని ఉండదు. కొన్ని కోట్లు పెట్టి ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా కష్టపడి తీసిన సినిమాని రిలీజ్ అయిన గంటలోనే ఫ్రీగా డౌన్లోడ్ పెట్టేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మీరు ఊహించండి. క్రియేటివిటీ చచ్చిపోతుంది, మంచి సినిమాలు రావడం ఆగిపోతాయి. కాబట్టి సినిమా బతకాలి అంటే లీగల్గానే చూడాలి. ఇక్కడ ఇమ్మడి రవిని అరెస్ట్ చేయడంతో సమస్య తీరిపోతుందా అంటే డౌటే. రవి పోతే మరొకరు వస్తారు, టెక్నాలజీనే ఆపలేం. మరి సొల్యూషన్ ఏంటి? టికెట్ రేట్లు తగ్గించాలి, ముఖ్యంగా సామాన్యుడికి అందుబాటులో ఉంచాలి. సినిమాని లగ్జరీగా కాకుండా ఎంటర్టైన్మెంట్గా ఉంచాలి. సామాన్యుడికి అందుబాటులో ఉండేలా తక్కువ ధరకు సినిమాని అందించాలి. మనకు నచ్చిన హీరో సినిమా లేదా ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాని థియేటర్లోనే చూడాలి. సోషల్ మీడియాలో రవిని రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు అంటే అది సిస్టమ్ ఫెయిల్యూర్కి నిదర్శనం. జనం సినిమాని ప్రేమించడం మానలేదు, కానీ థియేటర్కి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఈ భయాన్ని పోగొట్టాల్సిన బాధ్యత ఇండస్ట్రీదే.